Praise the Lord everyone. ఈరోజు దేవుని వాగ్దానం, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదునా అని వెతుకుచూ తిరుగుతున్నాడు. 1 పేతురు 5వ అధ్యాయం 8వ వచనం. సింహము వేటాడేటప్పుడు మందలో నుండి వేరై ఒంటరిగా ఉన్న జంతువు కోసం వెతికి దానిని వేటాడి ఇంకా దాన్ని మందకు దూరంగా తీసుకెళ్లి చంపుతుంది. అలాగే సాతాను కూడా ఒంటరిగా ఉన్న వారి కోసం వెతుకుతున్నాడు. ప్రార్థన, దేవుని వాక్యమని ఆత్మీయ ఆహారం లేక ఆత్మలో బలహీనంగా ఉన్నవారు, దేవుని సన్నిధికి, దేవుని ప్రజల సహవాసమునకు వేరై లోకంలో ఉన్నవారు, ఒంటరిగా రహస్యంగా సెల్ ఫోన్తో వ్యర్థమైన వాటితో సమయం గడిపేవారు సాతాను వేటాడుటకు అనుకూలమైన వారు. కాబట్టి ఇటువంటి వారిని సాతాను మరింతగా దేవుని వద్ద నుండి దూరంగా లోకంలోనికి తీసుకెళ్లి ఆత్మను నరకానికి వెళ్ళేలా చేస్తాడు. కాబట్టి నువ్వు ప్రార్థన చేసుకోవాలి. దేవుని సహవాసమునకు దూరం కాకుండా ఉండాలి. దేవుని కంచెను పోగొట్టుకోకూడదు. ఎప్పటికప్పుడు హృదయాన్ని సరిచేసుకుంటూ మెలకువ కలిగి ప్రార్థించాలి. అపవాది ఊర్లలో చిక్కకుండా దేవుడు నీకు తన కంచెని వేయునుగాక. ఆమేన్.